కనికరం కలిగి ఉండాలి. ఈరోజు క్రైస్తవులు చాలా సెల్ఫిష్ అండి. ఏం ఫిష్ చెప్పండి అందరూ? వంజరం ఫిష్ కాదు, సెల్ఫిష్. ఎవ్వడికి ఇవ్వడం. ఏమండి, ఇద్దరు అన్నం తింటుంటే ఒక ఆయన వచ్చి మంచి గుమ్మగుమ్మ బిర్యానీ తెచ్చుకున్నాడంట, ఇంకొక ఆయన రసమన్నం తెచ్చుకున్నాడంట. ఆ రసమన్నం తెచ్చుకున్న ఆయన బిర్యానీ చూసిన చేసి, నీ పొరుగు వాడిని నిన్ను వలే ప్రేమించాలి అన్నాడంట. ఆ బిర్యానీ తెచ్చుకున్న ఆయన ఆ రసమన్నం తెచ్చుకున్న ఆయన చూసి, నీ పొరుగు వాడిని దేనిని ఆశించద్దు అన్నాడంట. The most depressed people ఎవరు తెలుసా? The selfish people. ఈ లోకంలో మనం వచ్చినప్పుడు ఏం తీసుకురాలేదు, లేదప్పుడు ఏం తీసుకెళ్ళాం. ఇవ్వండి, దేవునికి ఇవ్వండి, లేని వాళ్ళకి ఇవ్వండి, ఆకలిగా ఉన్న వాళ్ళకి ఇవ్వండి. కనికరము చూపించండి. కనికరం చూపించేవాడు కనికరమును పొందుతాడు. హల్లెలూయా. అడక్క ముందే ఇవ్వండి. కొంతమంది ఇల్లు కూడా బిచ్చం పెట్టరు. మళ్ళీ దేవుని మందిరానికి ప్రభా నా హార్ట్ అంతా నీకే ప్రభా అంటారు.